నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను. స్వర్గంలోకి ప్రవేశించడం నిజంగా మనం ఎంత మంచివారమనే దానిపై ఆధారపడి ఉంటే మనకి ఎప్పటికీ ఖచ్చితంగా ఎలా తెలుస్తుంది? నేను పంచుకోబోయే వాటిలో కొన్నింటిని మీరు ఇప్పటికే తెలుసుకొని నమ్ముతారని నాకు తెలుసు. కానీ మీరు కొన్ని నిమిషాలు నాతో ఉంటే దేవుని వాక్యం నుండి నేరుగా ఒక సత్యాన్ని మీకు చూపిస్తాను. అది మీరు ప్రతిదీ చూసే విధానాన్ని మారుస్తుంది. శాశ్వతంగా రక్షించబడటం ఎంత సులభమో.
మనం అర్థం చేసుకోవాల్సిన మొదటి విషయం ఏమిటంటే, మనమందరం పాపులమే మరియు మనకు రక్షకుడు అవసరం.
రోమా మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో బైబిల్ ఇలా చెబుతోంది, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోయారు. పాపం అంటే మనం దేవుని ఆజ్ఞలలో ఒకదాన్ని ఉల్లంఘించడం మరియు బైబిల్ ప్రకారం మనందరికీ అది స్పష్టంగా ఉంది. మీరు ఊహించగలిగే అత్యుత్తమ వ్యక్తి కూడా పరిపూర్ణుడు కాదు మరియు వారి జీవితంలో ఏదో ఒక సమయంలో దేవుని నియమాలను ఉల్లంఘించాడు. చెడు వార్త ఏమిటంటే దేవుని నియమాన్ని ఉల్లంఘించినందుకు శిక్ష ఉంది. రోమా ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో బైబిల్ పాపము వలన వచ్చు జీతం మరణము అని చెబుతుంది. కాబట్టి మనం పాపులం కాబట్టి మనం మరణానికి అర్హులం. స్పష్టంగా ఒకరోజు మనమందరం శారీరకంగా చనిపోతాం. కానీ బైబిల్ రెండవ మరణం గురించి, మనం రక్షింపబడకపోతే నరకంలో మన ఆత్మ మరణం గురించి మాట్లాడుతుంది. మండే సరస్సులో తమ భాగాన్ని పొందుతారు. ఇది రెండవ మరణం. అందులో నువ్వు నేను కూడా ఉన్నాం. మనం చేసిన ఏకైక చెడు పని ఏమిటంటే మనం దేవుని చట్టాన్ని ఉల్లంఘించి నరకానికి వెళ్ళడానికి అర్హులం. మనం ఎంత పాపం చేశామో లేదా ఎలాంటి పాపం చేశామో కాదు, మనకు పాపం ఉందని మరియు దేవుడు పాపాన్ని స్వర్గంలోకి అనుమతించలేడనే వాస్తవం ముఖ్యం. ఇప్పుడు సమాధానం ఏమిటంటే మన జీవితం నుండి పాపాన్ని తొలగించాలి. మనం అలా చేయలేమని మనందరికీ తెలుసు మరియు దేవునికి కూడా అది తెలుసు. కాబట్టి ఆయన మన స్వంత నీతి ఆధారంగా కాకుండా Jesus Christ నీతి ఆధారంగా నరకం నుండి రక్షించబడి స్వర్గానికి వెళ్ళడానికి ఒక మార్గాన్ని సృష్టించాడు. రోమాపత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో బైబిల్ ఇలా చెప్తోంది, కానీ మనం ఇంకా పాపులుగా ఉండగానే క్రీస్తు మన కోసం చనిపోయాడు కాబట్టి దేవుడు మన పట్ల తన ప్రేమను వెల్లడిస్తున్నాడు. తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును లోకంలోకి పంపాడు. మరియు బైబిల్ ఇలా చెప్తోంది, దేవుడు శరీరధారి అయి ప్రత్యక్షమయ్యాడు. ఆయన పూర్తిగా మానవుడు మరియు పూర్తిగా దేవుడు మరియు ఆయన పరిపూర్ణమైన పాపరహిత జీవితాన్ని గడిపాడు. ఆయన దేవుని ఆజ్ఞల్లో ఒక్కటి కూడా ఉల్లంఘించలేదు. మనం జీవించలేని జీవితాన్ని, స్వర్గానికి వెళ్ళడానికి మనం జీవించాల్సిన జీవితాన్ని ఆయన జీవించాడు.
తరువాత ఆయన మన పాపాల కోసం సిలువపై మరణించాడు, మన కోసం నరకానికి వెళ్ళాడు మరియు మూడవ రోజున తిరిగి లేచాడు. మరియు ఇప్పుడు యేసు బలి కారణంగా మనం పరలోకంలోకి బహుమతిగా కాకుండా బహుమతిగా ప్రవేశించగలము. రోమా ఆరు వచనాలు ఇరవై మూడవ వచనాలు ఇలా చెబుతున్నాయి. కానీ దేవుని కృపా వరము మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా నిత్య జీవము. కాబట్టి నిత్య జీవము అదే పరలోకము ఉచిత వరము. ఎఫెసీలు రెండవ అధ్యాయము ఎనిమిది మరియు తొమ్మిది వచనాలలో బైబిల్ ఇలా చెబుతోంది. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. అది మీ వలన కలిగినది కాదు, ఇది దేవుని వరమే. ఎవడునూ గొప్పలు చెప్పుకొనకుండునట్లు క్రియల వలన కలిగినది కాదు.
నేను చేయటానికి ప్రయత్నిస్తున్న మంచి పనులకు,
దేవునికి నా సేవకు మరియు సరిగ్గా జీవించడానికి నా ప్రయత్నానికి స్వర్గం ఒక ప్రతిఫలం అని నేను నమ్మేవాడిని. నిజం ఏమిటంటే, నా మంచి పనులు నాకు స్వర్గంలో స్థానం సంపాదించి పెడతాయని ఆశతో మోక్షం కోసం నాపై నేను నమ్మకం ఉంచుకున్నాను. అదే సమస్య. నేను నా స్వంతంగా ఉండటానికి ప్రయత్నిస్తున్నందున యేసు నా రక్షకుడు కాదు. శుభవార్త ఏమిటంటే, మనం చేయవలసిందల్లా మోక్షాన్ని బహుమతిగా పొందటం. యేసు ఇప్పటికే చెల్లించిన బహుమతి. కాబట్టి ఇక్కడ స్పష్టంగా ఉన్నది ఏమిటంటే, మనం నరకానికి వెళ్ళే పాపులం, కానీ యేసు మన పాపాల కోసం చనిపోయాడు, ఖననం చేయబడ్డాడు మరియు తిరిగి లేచాడు. ఇప్పుడు ఆయన మోక్షాన్ని ఉచిత బహుమతిగా అందిస్తున్నాడు. మరియు అది మనం సంపాదించేది కాదు, ఇది ఆయన సంపాదించి మనకు అందిస్తున్నది. ఇదంతా ఆయన గురించి మరియు మన కోసం ఆయన చేసిన త్యాగం గురించి.
రోమాలోని ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనం
దేవుని వరము నిత్య జీవము అని చెబుతుంది. మరియు ఆ పదానికి శాశ్వతమైనది అని అర్థం. శాశ్వతంగా ఉండే బహుమతిని మీరు ఎన్నిసార్లు పొందాలి అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను?
ఒక్కసారి మాత్రమే.
ఆయనను నమ్మినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. మరియు ఆయన మనకు శాశ్వత జీవితాన్ని ఇస్తాడు. రక్షణ శాశ్వతమైనది, ఎందుకంటే యేసు మన పాపాలన్నిటికీ, భవిష్యత్తులో మనం చేసే పాపాలకు కూడా ఇప్పటికే చెల్లించబడ్డాడు. మనం ఒకేసారి రక్షింపబడితే మనం ఎలా కావాలంటే అలా జీవించి స్వర్గానికి వెళ్ళగలమా అని మీరు ఆలోచిస్తుండవచ్చు. అది మంచి ప్రశ్న. మరియు సమాధానం అవును. ఎందుకంటే మనం రక్షింపబడినప్పుడు మనం దేవుని బిడ్డ అవుతాము. కాబట్టి ఆ జ్ఞానంతో నేను శాశ్వతంగా రక్షింపబడ్డానని మరియు దేవుని బిడ్డనని తెలుసుకుని నేను ఆయన ఆజ్ఞలను మరియు పాపాన్ని ఉల్లంఘిస్తే ఆయన నన్ను ఇక్కడ భూమిపై సరిదిద్దుతాడు. కానీ ఆయన నా రక్షకుడు మరియు నా తండ్రి కాబట్టి ఆయన నా ఆత్మను నరకానికి పంపడు.
రక్షణ సులభం. ఇది యేసు చెల్లించిన ఉచిత బహుమతి. అయితే రక్షణ తర్వాత దేవునితో మన నడక ఏదైనా సంబంధం లాగా పని అవసరం, కానీ అవి వేరు. మీరు రక్షింపబడవచ్చు మరియు దేవునితో చెడు సంబంధాన్ని కలిగి ఉండవచ్చు, కానీ మీరు ఇప్పటికీ ఆయన బిడ్డ. ఇది ఎందుకు ముఖ్యమైనది అంటే, నేను ఏ కారణం చేతనైనా రక్షణను కోల్పోవచ్చని నేను నమ్మితే, నేను నిజంగా నమ్ముతున్నది ఏమిటంటే నా రక్షణ నాపై ఆధారపడి ఉంటుంది, యేసుపై మరియు ఆయన పూర్తి చేసిన పనిపై కాదు. అంటే నేను నన్ను నమ్ముతున్నాను మరియు యేసుపై కాదు. రక్షణ శాశ్వతమైనదని నేను నమ్మినప్పుడు నా విశ్వాసం యేసు బలిపై వంద శాతం ఉందని మరియు అది నన్ను రక్షించడానికి సరిపోతుందని చూపిస్తుంది. మనం చివరికి పరలోకానికి వెళ్ళడానికి మనల్ని లేదా యేసును విశ్వసించే దానితో దీనికి ప్రతిదీ సంబంధం ఉంది. అందుకే అపోస్తలుల కార్యములు పదహారు ముప్పై మరియు ముప్పై ఒకటవ వచనాలలో బైబిల్ ఇలా చెబుతోంది, మరియు వారిని బయటకు తీసుకువచ్చి, అయ్యలారా, రక్షింపబడడానికి నేను ఏమి చేయాలి? మరియు వారు, ప్రభు అయిన యేసుక్రీస్తును నమ్మండి, అప్పుడు మీరు మరియు మరియు మీ ఇల్లు రక్షింపబడతారు. గమనించండి, రక్షింపబడటానికి మనం చేయవలసినది నమ్మడం మాత్రమే అని అది చెబుతుంది. యోహాను మూడు పదహారులో యేసు ఇలా అన్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుని అనుగ్రహించెను. ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయన ద్వారా ఆయన మనకు విధేయుడగును.
సరే, నేను ఇప్పటికే యేసును నమ్ముతాను అని మీరు అనవచ్చు.
మరియు మీకు దేవునిపై విశ్వాసం ఉందని మరియు బైబిల్లోని విషయాలను నమ్ముతారని నాకు ఎటువంటి సందేహం లేదు. కానీ యేసు గురించిన విషయాలను నమ్మడం మరియు రక్షణ కోసం ఆయనను మాత్రమే విశ్వసించడం రెండు వేర్వేరు విషయాలు. గతంలో స్వర్గం మీ పనుల ఆధారంగా లభించే ప్రతిఫలం అని లేదా మీరు మీ రక్షణను కోల్పోవచ్చని మీరు విశ్వసించినప్పుడు మీరు చివరికి రక్షణ కోసం మీపైనే నమ్మకం ఉంచారు మరియు యేసుపై కాదు. అది మిమ్మల్ని ఒక వినయపూర్వకమైన స్థానంలో ఉంచుతుందని నేను అర్థం చేసుకున్నాను. మరియు ఎవరైనా దీన్ని నాకు చూపించినప్పుడు నేను నిర్ణయించుకోవలసి వచ్చింది. నేను ముందు చేసిన దాన్ని నేను నమ్ముతూనే ఉండవచ్చు, లేదా దేవుని వాక్యం చెప్పిన దాన్ని నమ్మవచ్చు, మరియు నన్ను రక్షించడానికి నేను ఎవరిని విశ్వసించానో మార్చుకోవచ్చు. శాశ్వత జీవితాన్ని పొందడం అంటే మరొక దేవుడిని లేదా మనల్ని మనం నమ్ముకోవడం మానేయడం. మనం ఎప్పుడైనా స్వర్గానికి వెళ్లేంత మంచివారం అవుతామని మరియు Jesus Christ మరణం, ఖననం మరియు పునరుద్ధానంపై పూర్తిగా ఆధారపడడం మరియు అది మాత్రమే మనల్ని రక్షించే విషయం. నా స్నేహితుడా, ఇది నీకు అర్థమైతే మరియు నీవు మొదటిసారి రక్షణను స్పష్టంగా చూస్తే, నీవు ఆయనను అడిగితే దేవుడు నీకు నిత్య జీవము ఇస్తాడు. రోమా పది అధ్యాయం తొమ్మిది మరియు పది వచనాలు ఇలా చెబుతున్నాయి, నీవు యేసు ప్రభువునని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయన్ను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. నీతి నిమిత్తము మనుష్యుడు హృదయముతో నమ్మును, రక్షణ నిమిత్తము నోటితో ఒప్పుకొనును. మీరు దీనిని మీ హృదయములో విశ్వసిస్తే దానిని ప్రభువుకు ఒప్పుకొనుము, ఆయన నిన్ను శాశ్వతముగా రక్షిస్తాడు. ఆ ప్రార్థనలో నేను మిమ్మల్ని నడిపించాలనుకుంటున్నాను.
నా తర్వాత మీరు పునరావృతం చేయవచ్చు.
ప్రియమైన దేవుడా, నేను పాపినని, నరకానికి వెళ్ళడానికి అర్హుడని నాకు తెలుసు. కానీ మీరు నా కోసం చనిపోయారని, సమాధి చేయబడ్డారని, తిరిగి లేచారని నేను నమ్ముతున్నాను. దయచేసి నన్ను శాశ్వతంగా రక్షించి నిత్యజీవం అనే బహుమతిని ఇవ్వండి. నేను నిన్ను మాత్రమే నమ్ముతున్నాను మరియు ఇకపై నా స్వంత మంచి పనులలో కాదు. ధన్యవాదాలు యేసు.
ఆమెన్.